హాయ్ అండి, welcome to our channel. చూసారు కదా ఇవన్నీ ఎలా ఉన్నాయో ఏంటి, ఇవన్నీ ముందేసాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ సాటర్డే అనమాట. అంటే మండే నుంచి సాటర్డే వరకు స్టిచ్ చేసినాయి అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సాటర్డేకి కావాలని అడిగారు అనమాట. ఇందులో సగం అయితే డెలివరీ వెళ్ళిపోయినాయి. నేను ముందు వీడియో ఒకటి కూడా షేర్ చేశాను కదా లెహెంగాలు అనేసి. ఆ లెహెంగాలు కాకుండా ఇంకా ఫ్రాక్స్ కూడా డిజైన్ చేశానమాట, సేమ్ అదే క్లాత్ తోటి. వీడియో అయితే షేర్ చేయలేకపోయానండి. వీడియో ఎందుకు షేర్ చేయలేదు అనేసి అంటే కొంచెం హెల్త్ బాగోలేదనమాట. అంటే ఇప్పుడు వాయిస్ కూడా కొంచెం మీకు వేరేగా వస్తుంది, రొంప పట్టేసింది అనమాట, ఫుల్గా రొంపండి. మొన్న 2 days అయితే అసలు లెగలేదనమాట, అందుకని చెప్పి వీడియో అయితే షేర్ చేయలేదు. ఇంకా కస్టమర్ వచ్చి పట్టుకెళ్ళిపోయారు, వీడియో చేద్దాం అనుకున్నా కూడా లేదు. ఇంక ఇవన్నీ సర్దాలన్నమాట. అంటే కటింగ్ చేసి ఆల్రెడీ నేను వర్కర్స్కి ఇచ్చేస్తాను కదా, ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కుట్టేసి తీసుకొచ్చి ఇలా ఇచ్చేస్తారనమాట. అంటే మనకి ఇలా ఇచ్చేస్తారు, దేని దానికి అలా ఇచ్చేస్తారు. మళ్ళీ ఇవన్నీ కూడా నేను ఎవరి వాళ్ళకే సపరేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ చాలామంది ఉన్నాయండి ఇందులోనే. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు దేని దానికి కవర్లో పెట్టి ప్యాక్ చేసి ఎవరి వాళ్ళకి బిల్లు రాసి పెట్టాలన్నమాట. ఇవన్నీ ప్రాసెస్ చేయాలండి. ఇదంతా ఒక ప్రాసెస్ అనమాట. ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. ఇందులోనే మళ్ళీ ఇంకొకటి ఉంటుంది, ఏంటంటే చిన్న చిన్న పనులు ఉంటాయి. హ్యాండ్ వర్క్కి ఆల్రెడీ ఇచ్చేస్తాను. హ్యాండ్ వర్క్కి ఇచ్చేసినా కూడా చిన్న చిన్న ఆల్టరేషన్స్ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే ఏదైనా మోడల్ పెట్టినా, ఒక ఏదైనా బ్లౌజ్కి కానీ డ్రెస్సులకి కానీ ఏదైనా చిన్న చిన్న మోడల్స్ పెడతాం కదా, మోడల్ పెట్టినప్పుడు ఏదైనా రింగ్ పెట్టామనుకోండి, వాటికి బటన్స్ వేయడం ఇలాంటివి ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మా హ్యాండ్ వర్క్ చేసే వాళ్ళకి ఇస్తే స్టిచ్ చేసేస్తారు. ఒకవేళ మేము ఏదైనా మర్చిపోయామనుకోండి, ఆ పని ఇంకా నేనే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ కొన్ని అదే చిన్న చిన్న, ఇదిగో ఇప్పుడు ఈ రింగ్ వేయాలి. ఇదిగోండి ఇక్కడ ఇలాగా రింగ్ ఉంది కదా, ఇది బోట్ నెక్, ఇది రింగ్ ఉందండి, దీనికి ఇలా బటన్ వేయాలన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా చేసేసి ఇంకా ఇలా చేయడానికి నాకు కంపల్సరీగా ఒక 2 hours పడుతుంది చూడండి ఇవన్నీ కూడా. ఒకవేళ మీకు వీడియోలో చూపించిందంతా కూడా చూపించను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు అయితే మాత్రం ఇవన్నీ కూడా ఇంకా ఫస్ట్ ఇవన్నీ నీట్గా ప్యాక్ చేయాలి ఎవరి వాళ్ళకి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏదైనా వర్క్ చేస్తున్నాము అంటే కనుక ఒక్కసారి ఎవరిదైనా కస్టమర్ది బ్లౌజు ఒకసారి నాకు ఆదికి ఇచ్చారు అంటే కనుక అలా గుర్తుండిపోద్దండి. అది ఎన్ని సంవత్సరాలు ఉన్నా, 3 years ఉన్నా 4 years ఉన్నా గుర్తుండిపోద్ది. ఎందుకంటే ఆ మెమొరీ పవర్ అనేది మనకు లేకపోతే చాలా కష్టం అండి. ఎందుకంటే ఇన్ని బ్లౌజులు ఎవరు ఏంటనేది సెట్ చేయాలంటే కష్టమే కదా ఎవరికైనా కూడాను. ఎవరినైనా పెట్టుకున్నా కూడా వాళ్ళు మళ్ళీ నన్నే అడిగేవారు, ఈ బ్లౌజ్ ఎవరిదండి, ఈ బ్లౌజ్ ఎవరిది, ఆది బ్లౌజ్ ఎవరిది. ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ పడలేక ఇంకా నేనే చేసుకుంటాను అనమాట. ఒకటి అయితే ఎవరి వాళ్ళకి సపరేట్ చేసేస్తానండి. ఎవరి వాళ్ళకి సపరేట్ చేసిన తర్వాత అప్పుడు బిల్ అనేది వేస్తానమాట. వేసి మొత్తం మళ్ళీ కొంతమందికి అయితే వాట్సాప్లో పెట్టాలి, మళ్ళీ ఆ బిల్లులు వేసి మీకు దీంతో పాటు నేను కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అవి చూపిస్తానే, ఎందుకంటే చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇదైతే శారీ ఇంకా రాలేదండి, జిగ్జాగ్ వెళ్ళింది, ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్లో డెలివరీ ఉందనమాట. చూసారు కదా, సింపుల్ వర్క్ శారీ కూడా సింపుల్ ఆర్గంజా టైప్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసరికి ఈ కలర్ అనమాట. చాలా సింపుల్గా చేసాం. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా స్క్వేర్ నెక్ ఇచ్చానండి, ఓకేనా. బ్యాక్ వచ్చేసరికి కూడా వి షేప్ అనేది ఇచ్చాను అనమాట. హ్యాండ్ అయితే సింపుల్గా చూసారు కదా, ఇలాగా అక్కడక్కడ బుడ్డీస్ తోటి సింపుల్గా చేశాను. అయితే ఇందులో మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా ఎక్కువ మిషన్ embroidery అండి. ఇవన్నీ కూడా నేను చేయించేది అంతా కూడా మెషిన్ ఎంబ్రోడిరీ చేస్తానండి, కంప్యూటర్ వర్క్ అయితే కాదు. కంప్యూటర్ వర్క్ అంటే కంప్యూటర్ వర్క్కి మిషన్ ఎంబ్రాయిడరీకి తేడా ఏంటి అని చెప్పి అడుగుతున్నారు కదా. కంప్యూటర్ వర్క్ అనేసరికి మీకు ఏదైనా కూడా కంప్యూటర్ సిస్టంలో వస్తుంది అనమాట. అంటే మిషన్ ఉంటుంది కదా, మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, ఉషా ఇవన్నీ ఉంటాయి కదా, వాటితోటి కంప్యూటర్ వర్క్ అనేది చేస్తారు. దానికి దీనికి తేడా ఏంటి అనేసి అంటే, అదైతే మిషన్ అంటే ఆటోమేటిక్గా రన్ అవుతుంది ఏదైనా వర్క్ కానీ ఏదైనా కూడా. ఇప్పుడు ఏదైనా ఎలాంటి ఒక డిజైన్ ఉందనుకో, ఆటోమేటిక్గా మనం సిస్టంలో సెట్ చేసేసుకుంటే వర్క్ అనేది ఆటోమేటిక్గా రన్ అవుతుందండి. ఇదైతే అలా కాదు, మేము చేయించే వర్క్ మెషిన్ ఎంబ్రోడిరీ అనమాట. మేము చేయించే వర్క్ ఏంటి అంటే మెషిన్ ఎంబ్రోడిరీ, అది వర్కర్ పెట్టి చేయిస్తామండి. కూడా ఆ సైడ్ నుంచి మేము ఎక్కడి నుంచి అయితే వర్కర్స్ తెచ్చుకుంటామో ఆ సైడ్ నుంచే వస్తారండి, వాళ్ళే చేస్తారు. సీనియారిటీ అయితేనే మీకు ఈ వర్క్ అనేది ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఏంటంటే ఇప్పుడు మెషిన్ ఎంబ్రోడిరీ కంప్యూటర్ వర్క్ నాకు ఎందుకు ఇది మెషిన్ ఎంబ్రోడిరీ నచ్చుతుంది అనేసి అంటే, ఇప్పుడు ఒక కస్టమర్స్ ఉంటారండి, ఒక్కొక్క పర్సన్ ఒకలా ఉంటారు, ఒకరు సన్నగా ఉంటారు, ఒకరు లావుగా ఉంటారు, ఒకరు బాగా లావుగా ఉంటారు, ఒకరు నెక్ డీపు బాగా ఎక్కువ ఉంటుంది, 11 ఉంటుంది, 12 ఉంటుంది, ఒక్కొక్కరిది అయితే 9 ఇంచెసే ఉంటుంది. ఇవన్నీ అడ్జస్ట్ చేయాలంటే మాత్రం కంప్యూటర్ వర్క్లో అవ్వనమాట. ఆటోమేటిక్గా కదండి, మనం అంత ఎక్కువ అడ్జస్ట్ చేయలేము. ఒక హాఫ్ ఇంచ్ అయితే అటు ఇటుగా అడ్జస్ట్ చేయొచ్చు. ఎందుకు అనేసి అంటే మేము అది కూడా యూస్ చేసాము, వాడాం కాబట్టి మాకు అన్నీ తెలుసు కాబట్టి మీతో షేర్ చేస్తున్నానండి. అదే ఇది అనుకోండి, మనకి ఎంత నెక్క కావాలంటే అంత నెక్క పెట్టుకోవచ్చు. నా వాయిస్ సరిగా రాకపోవచ్చు, ఎందుకంటే ఫుల్గా రొంప పట్టేసింది అనమాట. ఇది ఎలా అంటే మనం ఒకవేళ 9 ఇంచెస్ కావాలంటే 9 ఇంచెస్ పెట్టుకోవచ్చు, పెద్దగా కావాలి 10 ఇంచెస్ కావాలి, 11 ఇంచెస్ కావాలి అంటే ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చండి. అదే చిన్నపిల్లలవి ఏదైనా కూడా ఇప్పుడు మీరు ఏదైనా నెట్లో ఏ డిజైన్ చూపించినా కూడా దీని మీద పాసిబుల్ అవుతుంది అనమాట. చాలాసార్లు చెప్పానండి, చాలామంది అడుగుతున్నారు కంప్యూటర్ వర్క్ అంటే ఏంటి, మెషిన్ ఎంబ్రోడిరీ అంటే ఏంటి అని చెప్పి. మెషిన్ ఎంబ్రోడిరీ ఏంటి అంటే మనం ఏదైనా కూడా మగ్గం వర్క్ ఎలా చేయించుకోగలమో ఈ మెషిన్ ఎంబ్రోడిరీ కూడా అలా చేయించుకోగలం అనమాట. సో అందుకని చెప్పి మాకు దీనికే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, ఎందుకంటే మెషిన్ ఎంబ్రోడిరీ మీద ప్రతిదీ పాసిబుల్ అవుతుంది. ఒకవేళ ఏదైనా ఆల్రెడీ కుట్టేస్తున్న బ్లౌజ్ అయినా, డ్రెస్ అయినా, ఫ్రాక్ అయినా, లేదు చిన్నపిల్లల ఏదైనా కిడ్స్వి లెహెంగాలైనా బ్లౌజెస్ అయినా కూడా స్టిచ్ చేసిన తర్వాత కూడా మేము వర్క్ అనేది చేస్తామన్నమాట. ఎందుకంటే మనకి వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో వస్తుంది అనమాట. అది కంప్యూటర్ embroidery లో అయితే రాదండి, ఎందుకంటే ఆటోమేటిక్గానే ఉంటుంది. అది కుట్టక ముందే మనం వర్క్ చేయాలి. కొన్ని కొన్ని నెక్స్ అనేవి సెట్ అవ్వనమాట, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? ఇంకా ఫినిషింగ్ కూడా బాగుంటుంది, ఎందుకంటే జరీ ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి. అదే అందులో ఎక్కువ జరీ యూస్ చేస్తామనుకోండి ఏమవుతుందంటే మీకు మిషన్ అనేది త్వరగా పాడైపోద్ది అనమాట. ఎక్కువ జరీ యూస్ చేయడానికి ఉండదు. పెద్ద మిషన్ అయితేనే జరీ అనేది యూస్ చేస్తాము, చిన్న మిషన్స్ అయితే అసలు జరీ యూస్ చేయడానికే లేదు. అదే ఇది అనుకోండి, మనం చిన్న సింపుల్ వర్క్ చేసినా జరీతో చేయొచ్చు అనమాట. కంప్లీట్గా జరీతోటే వర్క్ చేసేయచ్చు. జరీతో వర్క్ చేసింది మీకు ఎలా ఉంటుంది అనేది తెలుసు కదా, మగ్గం ఫినిషింగ్ వస్తుంది అనమాట. సేమ్ యాజ్ టీజ్గా మగ్గం ఫినిషింగ్ అనేది వస్తుంది. సో అందుకని మేము దీనికి ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి ఎవరికైనా. ఎందుకంటే ఎవరైనా మ్యాక్సిమం చాలామంది కూడా మెషిన్ embroidery అయినా అని అడుగుతారు. ఎందుకంటే ఎవరికైనా ఇప్పుడు బొటెక్ ఉన్నది అంటే కనుక మెషిన్ embroidery అనేది యూజ్ అవుతుందండి, మగ్గ కంప్యూటర్ వర్క్ అయితే యూజ్ అవ్వదు అనమాట. ఎందుకంటే ఫ్రాకులు డిజైన్ చేయాలన్నా, లెహంగాలు డిజైన్ చేయాలన్నా, క్రాప్ టాప్స్ డిజైన్ చేయాలి అన్నా కూడా ఏదైనా కూడా మెషిన్ embroidery మీద బాగా పాసిబుల్ అవుతుంది అనమాట. ఓకేనా? చాలామంది అడిగారు కదండి, ఇది ఈ బ్లౌజ్ అయితే ఇది బ్లాక్ మీద ప్లెయిన్ వర్క్, ప్లెయిన్ దాని మీద ఇలా కట్ వర్క్ చేసామన్నమాట. సింపుల్గా, సింపుల్ వర్క్, తక్కువ బడ్జెట్లో అండి, మరీ ఎక్కువ బడ్జెట్ ఏమి కాదు. అలాగే మీకు కొన్ని ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఏమీ లేదు, జస్ట్ ఫ్రంట్ బ్యాక్ నేమో నార్మల్ అండి. ఫ్రంట్ ప్రింట్స్ కట్ ఇచ్చాను, బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వీ షేప్ ఇచ్చాను కదా. ఈ హ్యాండ్ వచ్చేసరికి ఇదిగో హ్యాండ్ ఏమి కాదు, పఫ్ హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు చాలా మంది ఇవే అడుగుతున్నారండి మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి. వాళ్ళు ఏదైనా ఒక 10 బ్లౌజులు తెచ్చుకున్నారంటే 5 బ్లౌజులు పఫ్ హ్యాండ్సే పెట్టించుకుంటున్నారు అనమాట ప్రతి ఒక్కరు కూడా. ఇంకా అందుకని చెప్పి అందరికీ ఇలాగే స్టిచ్ చేస్తున్నానండి. ఇవైతే నార్మల్ ప్రింట్స్ కట్ అనమాట. ఇవి దేని ఎవరి వాళ్ళకి సపరేట్గా పెడతానండి, ఎందుకంటే కటింగ్ చేసేది నేనే కదా, ఎవరి ఏంటనేది నాకు తెలుసు. అందుకని చెప్పి నాకు అర్థమైపోతుంది అనమాట బ్లౌజ్ చూడగానే ఫలానా వాళ్ళది అని చెప్పి. సో అందుకని చెప్పి ఇవన్నీ కూడా సపరేట్ పెట్టేస్తాను. ఇది కూడా పఫ్ హ్యాండేనండి, ఒకే కస్టమర్వి, అందుకే ఒక చోటే పెడుతున్నాను ఇవన్నీ కూడాను. ఓకేనా? మీకు ఇంకా నేను డిజైన్ చేసిన కంప్యూటర్ వర్క్ బ్లౌజులు చూపిస్తాను, చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇదైతే నార్మల్ బ్లౌజ్ అండి. ఫినిషింగ్ కూడా చూసారా, చాలా నీట్గా వస్తుంది అనమాట. ఈ ఫినిషింగ్కే చాలామంది ఇష్టపడతారండి, ఎందుకంటే ఫిట్టింగ్ ఎలా ఉంటుందో ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది. ఇదైతే కట్ వర్క్, కట్ వర్క్ చూసారా, చాలాసార్లు చూపించాను నేను. కట్ వర్క్ అనేది ఇది కొంచెం చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. మీకు కనిపిస్తుందో లేదో చూసారు కదా, చాలా అసలు ఎలాంటి క్లాత్ మీద స్టిచ్ చేయడం అనేది చాలా ఇంపాసిబుల్ అండి. ఎవరికి ఎవరైనా ఒకవేళ ఏదైనా ఎవరైనా కుట్టాలి అంటే చాలా కష్టం అవుతుంది. కానీ చూసారా బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాము అంటే కనుక కస్టమర్స్ ఎవరైనా కూడా ఇష్టపడతారు ఎక్కువ. ఇదిగోండి, ఇది కూడా అంతే, హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ చేశారనమాట. మెషిన్ ఎంబ్రాయిడరీతో చేయించానండి. ఎంత బాగుందో చూసారా. మొత్తం బ్యాక్ సైడ్ చూసారా, ఫ్లవర్ అనేది పెద్దగా వచ్చింది కదా, సేమ్ అలాగే హ్యాండ్ కూడా వేయించానండి.
ఇదిగో హ్యాండ్ అంతా చూసారా, ఈ మధ్యలో వచ్చేసరికి పెద్ద ఫ్లవర్ వేయించాను, ఈ కింద వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి, అంటే శారీలో కలర్స్ అనమాట. బార్డర్ అయితే ఈ బ్లూ కలర్ బార్డర్ అండి. శారీ నా దగ్గర లేదు, జిగ్జాగ్ వెళ్ళింది, సో అందుకని మీకు చూపించలేకపోతున్నాను. ఓకేనా? ఇది చూసారా, ఇదంతా జరీ అండి. నేను చెప్పాను కదా జరీ అనేది ఎక్కువ యూస్ చేయొచ్చు అని చెప్పి, సో ఇలా మెషిన్ embroidery మీద పాసిబుల్ అవుతుంది అనమాట. వర్క్ చూసారా ఎంత బాగుందో. అలాగే దీనికి టాసల్స్ కూడా వేయించాను, ప్రతి దానికి వేయిస్తున్నాను అనమాట. ఇలాగా మగ్గంతో ఎలా చేయిస్తున్నాను అలాగే మెషిన్ embroidery మీద కూడా అలాగే చేయిస్తున్నానండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చినాయో. అదే హ్యాంగింగ్స్ అనుకోండి, జుట్టు పట్టేయడం, శారీ పట్టేయడం, పాడైపోవడం అలాంటివి ఉంటాయి. అదే ఇవనుకో మనకి అసలు ఏం కాదనమాట. ఈ రెండు ఒకరివేనండి. ఓకేనా? ఈ రెండు ఒకరివే. ఇప్పుడు మగ్గం జరుగుతుంది అక్కడ ఆల్రెడీ, అంటే ఇది మనం ఎంగేజ్మెంట్కి ఇవ్వాలి, ఇంకొక గంటలో డెలివరీ ఇవ్వాలన్నమాట. మగ్గం బ్లౌజ్ అయితే వర్క్ అయిపోయింది, స్టిచ్చింగ్ జరుగుతుంది. అయిపోయాక మీకు షార్ట్ వీడియో పెడతాను, వీలైతే ఇందులో కూడా చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్, శారీస్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ చూసారా ఎలా ఉందో. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. రన్నింగ్ బ్లౌజే ఇచ్చాడండి శారీలో, మనకి వేరే ఏమీ ఇవ్వలేదు. మనం శారీలో కలర్స్ తోటే నేను వర్క్ చేయించానండి. సరే కదా, శారీ అంతా కూడా ఏంటంటే శారీలో బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ అంతా ఫుల్గా చేయించానండి. సిల్వర్ జెరీ అనమాట. నేను యూజ్ చేసింది సిల్వర్ అయినా గోల్డ్ అయినా కూడా జెరీనే యూజ్ చేస్తాను. ఇక్కడ హ్యాంగింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. మనం బ్లౌజ్లో ఏ ఫ్లవర్ అయితే ఇచ్చామో అదే ఫ్లవర్ తోటి హ్యాంగింగ్స్ వేయించాను. ఓకేనా? ఇదొక శారీ, ఇదిగోండి ఇదొక శారీ. ఇదైతే మాత్రం సింపుల్ వర్క్ అనమాట. బ్యాక్ వచ్చేసరికి చూడండి రెండు నెమళ్ళు వస్తాయి అనమాట. రెండు నెమల్స్ వస్తాయి. ఎందుకంటే ఇలా వర్క్ అనేది నైస్గా రావాలి అన్నా కూడా నైస్గా చేస్తానండి. సన్నగా కావాలనుకున్న వాళ్ళకి. ఈ కస్టమర్ ఏంటి అంటే వర్క్ అనేది సన్నగా కావాలి, పెద్ద హెవీగా వేసుకోరనమాట. అయితే ఒకరివే కాకపోతే సిస్టర్స్ ఉంటారు కదా అలా అనమాట. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా ఈ శారీ మీదకి ఇలా చేయించాను. ఈ శారీ వచ్చేసరికి ఇదిగోండి, శారీలో నెమలు ఉంది కదా, పికాక్ ఉంది కాబట్టి శారీలో పికాక్ డిజైన్ చేయించాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ, ఇదిగోండి ఇది కూడా పట్టు చీర. ఓకేనా? ఈ శారీలో రన్నింగ్ ఇచ్చాడు అనమాట. కాకపోతే మనం ఆల్ ఓవర్ చేసామండి బ్లౌజ్ అంతా కూడాను. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను మీతోటి. ఇదిగోండి హ్యాండ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, అంటే మనం ఆల్రెడీ ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ మీద అయితే వర్క్ ఏమీ చేయలేదు. ఎందుకంటే బార్డర్ మీద చేస్తే చిరాగ్గా కనిపిస్తుంది కాబట్టి బార్డర్ మీద చేయలేదు. ఓన్లీ పైన చేసి కింద జస్ట్ ఇలా కట్ వర్క్ వేయించాను అనమాట. దీనికి కూడా ఇంతే సేమ్ టాసిల్స్ అనేవి వేయించాను. మనకి బ్యాక్ సైడ్ ఏదైతే బుడ్డి వేయించానో ఆ బుడ్డితోటి ఇలాగా టాసిల్స్ అయితే వేయించాను అనమాట. హ్యాంగింగ్స్ ఈ శారీకి ఇలా చేయించానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. కంప్యూటర్ వర్కే చేశాను, అదే మెషిన్ ఎంబ్రోడిరీ అండి. చూసారు కదా, బ్యాక్ వచ్చేసరికి ఇలాగ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. మొత్తం గ్రీన్ కలర్ కానీ పింక్ కానీ మనం యాడ్ చేసామండి. శారీ అంతా కూడా ఇదే కలరు, శారీలో వేరే కలర్ ఏమీ లేదు. అయితే కస్టమర్ మనల్ని ఎలా కాంబినేషన్ బాగుంటుందో అలా చేయమన్నారు కాబట్టి ఈ పింక్ అనేది నేను ఈ గ్రీను పింక్ అనేది యాడ్ చేసి గోల్డ్ సిల్వర్ తోటి ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చాను అనమాట. ఇదిగో చూసారు కదా, ఇదంతా జరీ అని అనమాట. ప్రతిదీ కూడా జరీ యూస్ చేస్తామండి. హ్యాంగింగ్స్ చూసారా, ఇవి కూడా ఎలా ఉన్నాయో టాసిల్స్ అనేవి embroidery తోటి చేయించాను అనమాట. ఇది కూడా ఈ కస్టమర్దే, శారీ కనిపించట్లేదు, శారీ చూపిస్తాను మీకు. అంటే జిగ్జాగ్ వెళ్ళిందండి. ఇది కూడా సేమ్ కస్టమర్దే, అంటే సిస్టర్స్ ఉంటాయి కదా అలా అనమాట. ఇది కూడా శారీలో బ్లౌజ్ తోటే మనం డిజైన్ చేస్తామండి సింపుల్గా. ఇదేమీ లేదు, సింపుల్గా కావాలని అడిగారు కాబట్టి ఇలా కట్ వర్క్ అయితే చేయించాను. ఓకేనా. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా హ్యాండ్ అయితే ఇలా కట్ వర్క్ అనమాట. ఏ డిజైన్ కావాలి అన్నా కూడానండి ప్రతిదీ మీరు ఒకవేళ అంటే ఏ మోడల్ కావాలి అన్నా కూడా మాకు కొరియర్ సర్వీస్ అయితే ఉంది. మీరు కొరియర్ చేశారనుకోండి, మేము మళ్ళీ సేమ్ మీకు ఎలా కావాలో అలాగా వర్క్ చేసి పంపించేస్తామన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా బాగుంటుందండి. ఇదిగోండి ఒక శారీ అనమాట. శారీలో బ్లౌజ్కి శారీస్ అయితే జిగ్జాగ్లో ఉన్నాయి. బాల్స్ ఇలా పెట్టించానండి. బాల్స్ అడుగుతారు కదా, ఒకటే సైజ్ వస్తాయి బాల్స్ అన్నీ కూడా చూడండి కావాలంటే. హ్యాండ్ వచ్చేసరికి ఇలా శారీ కలర్ అనమాట ఇది. అంటే ఇది మ్యారేజ్ వే కాకపోతే డైలీ వేర్కి యూజ్ చేయడానికి తీసుకుంటారు కదా, దాని పర్పస్ మీద తీసినాయి అనమాట. ఇవి ఇంకా చాలా ఉన్నాయండి, ఇవన్నీ కూడా సెట్ చేయాలి, చాలా టైం పడుతుంది. ఇవన్నీ నేను సెట్ చేసుకుని ఇదంతా వీడియో తీయాలి అంటే మాత్రం చాలా టైం పడుతుంది. మీకు వర్కులు మాత్రమే చూపిద్దాం అనుకుంటున్నానండి, ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూస్తున్నాను. ఇవన్నీ నార్మల్వేనండి, ఇవన్నీ నార్మల్ బ్లౌజులు అనమాట. అంటే పఫ్ హ్యాండ్స్ సింపుల్ సింపుల్గా ఉంటాయి ప్యాటర్న్లోవి. ఇది ఒక మోడల్, ఇది బోట్ నెక్ టైప్ అనమాట. బ్యాక్ వచ్చేసరికి కింద బాల్స్ అనేవి పెట్టాను. ఇది ఆల్రెడీ వాళ్ళ సిస్టర్కి ఒకటి కుట్టానండి, నచ్చిందని చెప్పి మళ్ళీ ఇంకోటి కుట్టించుకుంటున్నారు. ఇవన్నీ నార్మల్వేనండి. ఇది కూడా బాల్స్ అయితే బాల్స్ పెట్టింది, ఇది కూడా బాల్స్ పెట్టాను అనమాట. చూసారు కదా, బాల్స్ అన్నీ ఒకటే సైజ్ వస్తాయండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇవన్నీ ఇంకా సర్దాలన్నమాట. ఇదిగో మనం ముందు వీడియోలో మీకు ఆల్రెడీ చూపించాను కదా ఈ బ్లౌజు. ఇప్పుడు శారీ సర్దేసి ఎవరి వాళ్ళకి బిల్లు రాయాలన్నమాట. చాలా టైం పడుతుంది వీడియో అంతా షేర్ చేయాలంటే. ఇది ఒకటి ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఇదేంటి అంటే ఫస్ట్ ప్యాచ్ వర్క్ చేస్తామండి. ప్యాచ్ వర్క్ చేసిన తర్వాత అంటే శారీ అంతా కూడా ఈ కలర్, శారీలో ఉన్న కలర్ని మనం ప్యాచ్ వర్క్ చేసాం. ప్యాచ్ వర్క్ చేసిన తర్వాత ఏమైందంటే డల్ అయిందనమాట. అంటే ఇదంతా కూడా బ్రైట్గా కనిపించేస్తుంది, ప్లెయిన్గాను బ్రైట్గా కనిపిస్తుంది, బాగోలేదు అని చెప్పి నేనే ఏం చేశానంటే మళ్ళీ మెషిన్ ఎంబ్రాయిడరీతో అక్కడక్కడ బుడ్డీస్ వేయించాను అనమాట. చూసారు కదా ఇప్పుడు లుక్ ఎలా ఉందో. ఇలాంటివి అన్నీ చేయొచ్చండి మనం మెషిన్ ఎంబ్రోడిరీ ఉండడం వల్ల. అదే కంప్యూటర్ వర్క్ అయితే చేయలేము. చూసారా హ్యాండ్కి కూడా ఎలా వేయించాను.
అసలు చాలా నీట్గా ఉంది. ఇప్పుడు చూసారా అసలు బ్లౌజ్ అనేది ఎంత నీట్గా కనిపించిందో. ప్యాచ్ వర్క్ చేసిన తర్వాత కూడా మనం వర్క్ అనేది చేయించవచ్చు అనమాట. అలా ఉంటుందండి, అంత నీట్ ఫినిషింగ్ బాగుంటుంది. ఇదిగో ఇదొక బ్లౌజ్ అండి, ఇది కూడా కంప్యూటర్ వర్కే. ఇవన్నీ తీస్తూ ఉంటే వస్తున్నాయి, ఇంకా ఉంటాయి. కాకపోతే ఇవన్నీ సర్దాలి కదా, చాలా టైం పట్టేస్తుంది. ముందు మీకు ఇవి చూపించేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇందాక చూపించాను కదా పింక్ కలర్, సేమ్ ఇదే వర్క్ అనమాట. ఇది వేరే కస్టమర్కి, అది వేరే కస్టమర్కి. అయితే ఫస్ట్ ఇది చేయించాను. చేయించిన తర్వాత ఇదిగో చూడండి, సో ఇది పట్టు చీర మీదకండి, ఓకేనా. ఇది మ్యారేజ్ పర్పస్కే, కాకపోతే పట్టు చీరకి అంటే విడిగా అటు ఇటు తిరగడానికి కట్టు తీసుకుంటారు కదా, సో అలాంటిది అనమాట. ఇలా ఫినిషింగ్ వర్క్ నీట్గా చేయమని అడిగారు, సో అందుకని చెప్పి ఇలా చేయించానండి. హ్యాండ్ ఓకేనండి, చూసారా హ్యాండ్ అంతా కూడా అంటే ఇలా ఇలా కట్ అయితే ఇచ్చాను అనమాట. ఇలా we cut ఇచ్చి కింద వచ్చేసరికి ఇలాగ వర్క్ అయితే చేయించాను. బ్యాక్ వచ్చేసరికి కూడా ఇంతేనమాట. అలాగే దీనికి టాసల్స్ కూడా వేయించాను చూడండి, డిఫరెంట్గా వేయించాను అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఇలా ప్రతిదీ చేయొచ్చండి. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ కావాలి అనుకోండి, చాలామంది అడుగుతున్నారండి మోడల్స్ పిక్స్ పెట్టరా పిక్స్ పెట్టరా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదా. నేను వాళ్ళందరికీ ఒక చిన్న ఐడియా ఇద్దాం అనుకుంటున్నానండి. అదేంటి అనేసి అంటే, మీరు చాలామంది అడుగుతారండి మోడల్స్ పెట్టండి మోడల్స్ పెట్టండి అని మమ్మల్ని అడుగుతూ ఉంటారండి. మాకేమో మేమున్న బిజీలో మేము మోడల్స్ మీకు షేర్ చేయాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది. మొబైల్ ఉంటుంది కదండి, మీకు ఏదైనా మోడల్ చూసుకోవాలి అనుకోండి, ఏంటంటే నేను ఒక యాప్ చెప్తాను, పింట్రెస్ట్ అనే యాప్ ఉంటుందండి. అందులో ప్రతిదీ మనకి వరల్డ్ వైజ్గా ఏ డిజైను న్యూగా డిజైన్ చేసింది ఏదైనా కూడా అందులోకి వచ్చేస్తుంది అనమాట. నేను ఎప్పటి నుంచో ఆ యాప్నే ఫాలో అవుతానండి. ఎందుకంటే ఆ యాప్ ఉన్నప్పటి నుంచి కూడా నా సెల్ అని, లేకపోతే అంతకు ముందు అనుకోండి నా సెల్లోను ఈ మోడల్స్ అన్ని కస్టమర్స్కి పెట్టడం కోసం నేను చేసినవి ఇవన్నీ కూడా నాకు ఒకసారి ఫోన్ హ్యాంగ్ అయిపోయింది అనమాట. ఉన్న ఫొటోస్కి 5000 పైన ఫొటోస్ అయిపోయేసరికి హ్యాంగ్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఏం చేస్తానంటే అందులో ప్రతి ఒక్కటి మనకి ఏ టైప్ కావాలి అన్నా కూడా మనం సెర్చ్ చేసాము అంటే ప్రతి ఒక్క మోడల్ లేటెస్ట్ మోడల్ అన్నీ వచ్చేస్తాయండి. మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన మోడల్ మాకు షేర్ చేయొచ్చు అనమాట. మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మగ్గమే కానీ, కంప్యూటర్ వర్కే కానీ, ప్యాటర్న్ బ్లౌజెసే కానీ, ఏదైనా ఎనీ బ్లౌజ్ అండి, ఎనీ వర్క్ ఏదైనా కూడా మీరు మాకు షేర్ చేయొచ్చు. మీరు ఆ యాప్లో చూసుకోండి, మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు అనమాట. మీరు పలానా బ్లౌజ్కి పలానా వర్క్ కావాలి అంటే మేము చేసేస్తాము. లేదు శారీ మాకు పంపించి దీనికి ఏది బాగుంటుంది అన్నా కూడా ఒకసారి మీకు పిక్ అనేది సెండ్ చేసి అప్పుడు మేము వర్క్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఎవరికైనా కూడా ఇదే ప్రాసెస్ అండి, ఓకేనా. మీరు ఎవరైనా ఒకసారి ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను అనమాట, ఓకేనా. ఇది వ్లాగ్ అయినా అవ్వచ్చు, వీడియో అయినా అవ్వచ్చు, ఓకేనా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను చేసిన వర్క్ అంతా కూడా మీకు షేర్ చేశానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటి డిజైన్స్ అనేవి చిన్న కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. ఈ లోపు ఇవన్నీ కూడా సర్దేసుకుంటాను అనమాట, ఓకేనా. బాయ్.